ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా అమరాపురం పట్టణంలో ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ప్రచారంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని నీరాజనాలు అందించారు. మహిళలు నృత్యం చేస్తూ, యువకులు కేరింతలేస్తూ ప్రచారం కొనసాగింది. ఇంటింటికి బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, దేశానికి బ్యాక్ బోన్ అని బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది టీడీపీ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలను జగన్ అనగదొక్కారన్నారు. అదే బీసీలు జగన్ను పాతాళానికి తొక్కాలన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అమలు చేస్తాం, పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచుతాం. జగన్ పాలనలో మూడు వందల మందికి పైగా బీసీలను క్రూరంగా హత్యకు గురయ్యారన్నారు. బీసీలపై దాడులు, దౌర్జన్యాల నుండి రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామన్నారు. జగన్ ప్రభుత్వంలో డెబ్బై ఐదు వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు దారి మళ్లించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే బీసీ సబ్ ప్లాన్ నిధులు బీసీలకు అందేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తెదేపా అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మడకశిర నియోజకవర్గ ప్రజల గుర్తుకు ఓటు వేసి వేయించి మడకశిర.
అమరాపురంలో ఏర్పాటు చేసినటువంటి క్లస్టర్ వైజ్ జైహో బీసీ మీటింగ్కి పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీ శ్రేణులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా తరలివచ్చారు. వాళ్ళందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు బీసీ డిక్లరేషన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బీసీలను ఎలా అణిచివేసింది, అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకు ఏ ఏ హామీలు ఏమేమి చేస్తామనేది ఈరోజు నేను వివరించినాను. అందులో భాగంగా యాభై ఏళ్ళు దాటినటువంటి బీసీలకి నాలుగు వేల పెన్షన్ అందజేస్తాం. అదేవిధంగా దాదాపు మూడు వేల మంది మూడు వేల మంది బీసీలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హత్య చేయించింది. ఖచ్చితంగా వాళ్ళకు కాపాడాలనే ఉద్దేశంతో బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చాం. అదేవిధంగా ఇంకా బీసీలు సప్లాన్ ఏదైతే ఉందో దాదాపు డెబ్బై ఐదు వేల కోట్లు దారి మళ్లించినారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షన్నర కోట్లతో బీసీ సప్లాన్ కింద నిధులు కేటాయించి వా వాటిని వారి ఆర్థిక పరిస్థితి మెరుగవడానికి మేము దోహదం చేస్తాము. అదేవిధంగా బీసీ కుల గణనని పక్కా చేసి అందరికి దామాషా పద్ధతిలో ప్రతి ఒక్క బీసీకు పథకాలు చేరే విధంగా, అర్హులైన ప్రతి ఒక్క బీసీ సంతోషపడే విధంగా ఆ పథకాలను వాళ్ళ ఇంటి గుమ్మానికి చేరుస్తానని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. వారి జీవనాభివృద్ధికి వాళ్ళ జీవనాభివృద్ధి మెరుగుపడే విధంగా నేను ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్సిపి అంటేనే దగా ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఎనభై ఐదు శాతం అమలు కాలేదు అని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రజలు ఈరోజు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఈరోజు ప్రచారం చేశాం. ఈ ప్రచారానికి అద్భుతమైన అపూర్వమైనటువంటి స్పందన లభించింది. ప్రజలు బ్రహ్మరథం పెడుతున్నారు పడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పి రాష్ట్ర భవిష్యత్తుతో ఆటలాడుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భవిష్యత్తు ఏంటో కూడా చూపించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మడకశిర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇరవై ఐదు వేలు పైచిలుకు మెజారిటీతో నేను గెలవబోతున్నాను. గెలిచి ఈ గెలుపును చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలనుకుంటున్నాను.